ఇంకా ఇంకో మాట చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ, అది బంగ్లాదేశ్ రాష్ట్ర సమితి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మాకు కాంగ్రెస్కే పోటీ ఉంటుందని మాట్లాడుతున్నాను. ఇక ఇంతకంటే తెలివి తక్కువ ముచ్చట ఒకటి ఉంటుందని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఎందుకంత ప్రేమ నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక్క విషయం నేను అడగదలుచుకున్నా, నీవు ఓడిపోయింది, నీ సహచర ఎంపీలు ఓడిపోయింది, నీ కేంద్ర మంత్రి అంబర్పేటలో పారిపోయి వేరేటోళ్ళని పెట్టి ఓడించింది బీఆర్ఎస్ పార్టీ మీద. నేను స్థానిక సంస్థల గురించి బండి సంజయ్కి ఒక సవాలు విసరదలుచుకున్నా, లేకపోతే ఆయనతోటి ఆయన మాటలు వస్తాసు పలికేటటువంటి మిగతా బీజేపీ నాయకులకు సవాలు విసరదలుచుకున్నా. సంజయ్ గారు, నీకు దమ్ము ఉంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో నీ పార్లమెంట్ సెగ్మెంట్లో 10% సర్పంచులు, 10% ఎంపీటీసీలు, ఒక్క జెడ్పీటీసీ గెలిస్తే నువ్వు మగోనివే. I'm repeating my challenge. నీకు దమ్ము ఉంటే నువ్వు కేంద్ర మంత్రి ఉన్నావు, నీతో పాటు 2 క్యాబినెట్ పోర్ట్ఫోలియోలు ఉన్నటువంటి ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు. నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, సవాల్ విసురుతున్నా, మీకు దమ్ము ఉంటే బండి సంజయ్ పార్లమెంట్ సెగ్మెంట్లో 10% సర్పంచులు, ఎంపీటీసీలు, ఒక్క జెడ్పీటీసీ బీజేపీని గెలిపి నిలబెట్టి నువ్వు నిల్చొని నువ్వు మగోనివే. మమ్మల్ని అవుట్డేటెడ్ పార్టీ అంటావు. రేపు పొద్దున చూపిస్తాం మీకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో. నేను కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, నీ కేంద్ర మంత్రి చెప్తున్నాడు కదా మేము అవుట్డేటెడ్ పార్టీ, స్థానిక సంస్థలలో మాకు అడ్రస్ లేదని చెప్తున్నావు. ఈ మధ్య కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడిన మొన్న పదాధికారుల సమావేశంలో, వాళ్ళ పార్టీ సమావేశంలో ఏం మాట్లాడిండు? బీఆర్ఎస్ పని అయిపోయింది, వాళ్ళ రిలవెన్స్ లేదని మాట్లాడుతున్నాడు. నీకు దమ్ముంటే నీ సొంత ఊర్లో గెలవా sarpanch. I'm challenging from this forum, media సాక్షిగా అడుగుతున్నా, వీళ్ళిద్దరు కూడా ఆయన పార్లమెంట్ సెగ్మెంట్లో 10% స్థానిక సంస్థల ఫలితాలు సాధించాలి, కిషన్ రెడ్డి గారు సొంత ఊర్లో సర్పంచ్ గెలవాలి. ఈ రెండే. ఎట్లా ఉంది పార్లమెంట్ సెగ్మెంట్లలో మీరు ఎమ్మెల్యేలను గెలిపించుకోలేరు, మీకు చేత కాదు. కార్యకర్తల రక్తం పీల్చి బతుకుతున్నారు మీరు. రాష్ట్రానికి రూపాయి దేని తెచ్చే చేత కాదు మీకు. కానీ మీరు ఏం చేస్తారో చెప్పి సమయం ఉంది ఇంకొంత, పార్లమెంట్ ఏమంటారు స్థానిక సంస్థలకు, అంతే కదా. ఈ సమయం ఉన్న దాంట్లో ఏమైనా రాష్ట్రానికి పట్టుకొచ్చి అవి చూపించి, ఇగో మేము ఈ పట్టుకొచ్చినామా, ఈ పట్టుకొస్తాం రేపు పొద్దునని చెప్పి 10% గెలవండి, మీరే మగవాళ్ళు. మమ్మల్ని పట్టుకొని అవుట్డేటెడ్ గీడేటెడు, ఒక్క రూపాయి తీసుకురావడం చేత కాదు. ఇంకో మాట మాట్లాడుతున్నా ఆయన, కేటీఆర్ సూటు బూట్ వేసుకొని అమెరికా పోయిండు, ఏమైనా పట్టుకొచ్చిండా కంపెనీలు అంట. నేను అడుగుతున్నా, ఇప్పుడు మనం ఒక రాజ్యం పోయినామండి, సూటు బూట్ వేసుకొని పోతే బరివాతలు పోతారా? ఏమన్నా కొద్దిగానైనా బుర్రల షటాకు ఉండాలి కదా.
ఏడికి పోతే ఆ పద్ధతిలో ఉండాలి. ఓ 4 కంపెనీలు తీసుకురావాలి, ఓ సీఈఓ దగ్గరికి పోతాం. మనం ఎట్లా పోలేము, ఈ మాట్లాడిన ఆయన పోలేడు, ఎందుకంటే మనం ఏ భాషలో మాట్లాడాలి మరి, కాబట్టి ఆయన పోలేడు. కేటీఆర్ గారు పోయినరు. ఇంత ఈర్ష్య అసూయలు ఎందుకండి? కేటీఆర్ గారు ఈ రాష్ట్రానికి నువ్వు చెప్పిన సూటు బూటేసుకొని పోయి ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చిండు, ఎంతమంది వరల్డ్ క్లాస్ సీఈఓలతో మాట్లాడిండు, తెలంగాణ రాష్ట్రం యొక్క పనితనం గురించి, ఇక్కడ వనరుల గురించి, అవకాశాల గురించి ప్రపంచవ్యాప్తంగా ఎట్లా చెప్పిండో నేనే మాట్లాడుతా ఒక అర్ధ గంట. నువ్వు నీ కేంద్ర మంత్రి ఏం చేసిండ్రో ఈ రాష్ట్రానికి 5 నిమిషాలు మాట్లాడు. ఉందా సత్తా? ఒక్క పోనీ నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు కేంద్ర మంత్రివి కదా, ఆ ఢిల్లీ మోకాన పోయి 4 కంపెనీలు మాట్లాడి ఆ కరీంనగర్కు ఓ 4 ముచ్చట్లు పట్టుకరా, సాధన అవుతుందా? ఆ మీ ఎమ్మడి తిరిగి ఆ యువమోర్చా కార్యకర్తలకైనా 4 ఉద్యోగాలు ఇప్పగలుగుతారా? ఎందుకండి చిల్లర మాటలు మాట్లాడి ప్రజల పరువు తీసుకుంటారు? బండి సంజయ్ గారు, మీతోని చాద కాదు. కేటీఆర్ నిడితనో కేసీఆర్ నిడితనో పెద్దోళ్ళు గారు, బీఆర్ఎస్ నిడితనో పెద్దోళ్ళు గారు. రాష్ట్రానికి వచ్చేటి చాలా ఉన్నాయి. విభజన చట్టంలో హామీలు చాలా సంపూర్ణం కాని ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. గురుకులాలలో విద్యార్థులు చనిపోతున్నారు, అస్వస్థతకు గురవుతున్నారు, నాసిరకం భోజనాలు పెడుతున్నారు, ధర్నాలు జరుగుతున్నాయి, నిరుద్యోగులు సమస్యలలో ఉన్నారు, రైతు రుణమాఫీ సరిగ్గా కావట్లేదు, రైతు బంధు ఇవ్వట్లేదు. ఈయన సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి యొక్క గురుకులాల్లో కూడా సమస్యలు వచ్చినాయి. దళిత మహిళల మీద పెద్ద ఎత్తున దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీధి కుక్కలు లాంటి సమస్యలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేకపోతోంది. ఎక్కడెక్కడ ఎంత అవినీతి జరుగుతుందో మనందరికీ తెలుసు, ఇచ్చే బిల్లుల కాంచి తెచ్చే నిధుల వరకు. ఇవి మాట్లాడతలేరు కిషన్ రెడ్డి గారు కానీ సంజయ్ గారు కానీ, ఇవి కనబడతలేవు. రేవంత్ రెడ్డికి అధికార ప్రతినిధిలా మాట్లాడుతున్నారు, ఆయన ఏమంటే నువ్వు వస్తున్నారు, అర్థం కావట్లేదు మాకు. అవి మాట్లాడు. నీకు మంత్రి పదవి ఈ రాష్ట్రం ఇచ్చింది, కరీంనగర్ ప్రజలు దయచిండ్రు. ఓ 4 కార్లు ముందోటి వెనుకోటి ఉన్నాయి, పోయి ఆ గురుకులాల పంటి బోన్రి, ఆ దౌర్జన్యం జరుగుతున్నటువంటి మహిళల ఇళ్ల పంటి బోన్రి, వాళ్ళకు రాష్ట్రానికి వాళ్ళకు ఒక ధైర్యం చెప్పండి. రాష్ట్రానికి వచ్చే నిధులు పెండింగ్ ఉంటే పట్టుకురండి. బడ్జెట్ ముందు ఓ మీటింగ్ లేదు, వస్తే బడ్జెట్లో రాష్ట్రానికి ఏమొచ్చిందో సిస్టమేటిక్గా చెప్తారనుకున్నాం. మమ్మల్ని అవుట్డేటెడ్ పార్టీ అంటున్నారు. మీ పార్టీ అధ్యక్షుడు మీటింగ్ పెడితే, కేంద్ర మంత్రి మీటింగ్ పెడితే ఎమ్మెల్యేలు రారు, మీరు మమ్మల్ని తిట్టుకుందా? ముందు మీ ఇల్లు సరిదిద్దుకోండి. I'm repeating my challenge. మీరు దమ్మున్న వాళ్ళైతే, సమర్థులైతే సమయం ముందు రాష్ట్రానికి 4 రూపాయలు పట్టుకొచ్చి రాష్ట్రంలో ఉండే స్థానిక సంస్థల్లో 10% సంపాదించండి చాలు.
కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఒకటే మీ ద్వారా వీళ్ళకు చెప్తా ఉన్నాను, మమ్మల్ని తిట్టడం కాదు, మీరు కేటీఆర్ని తిట్టడం కాదు, చేతనైతే ఎందుకు అరెస్ట్ చేయాలో చర్చకు రాండి, రాష్ట్రాన్ని 4 రూపాయలు పట్టుకురండి. కానీ ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడితే ఏదో అందరి ధర్మాన్ని వచ్చినటువంటి 8 ఎంపీలు దాంతో ఏమి రాదని ప్రజలకు అర్థమైంది. భవిష్యత్తులో ఇంకింత ప్రజల దృష్టిలో చులకన అవుతారు, టచ్ చేసి చూడ అర్థమవుతుంది అనే విషయాన్ని కూడా మీకు చెప్తూ ధన్యవాదాలు.
మీ పార్టీ విలీనాన్ని వ్యతిరేకిస్తూ ఇద్దరు కేంద్ర మంత్రులు ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
మా పార్టీ విలీనానికి ప్రయత్నించిందని మేమేమన్నా ఏమన్నా మాట్లాడినామా? అటువంటి వ్యవహారాలు ఉన్నాయా? ఏదో గుమ్మడిగా ఆయనకాయనే అనుకోని, ఆయనకాయనే గొప్ప అనుకోని ఎవరు అడిగినా ఆయన విలీనం? మాకుంది 39 మంది ఎమ్మెల్యేలు, 38, ఓ 10 మంది పోయినా అనుకో. టెక్నికల్గా నేను టెక్నికల్ అంశాలు మాట్లాడతాను, ఎవడో దొంగ దొర గురించి మాట్లాడాను. 38 ఎమ్మెల్యేలు ఉన్నారా మాకు? గెలిచినాం మేము. నువ్వెన్ని గెలిచినావు? 8. గఫ్లత్లో గెలిచిండ్రు. పార్లమెంట్లో కూడా ఒక పార్లమెంట్లో మాకు రానంత మాత్రాన అవుట్డేటెడ్. నువ్వు విలీనం చేసుకుంది మాకేం అవసరం ఇక్కడ? We are a strong party with more than 60 lakh party workers ఉన్నారు, బలమైన నిర్మాణం ఉంది. కేసీఆర్ లాంటి ఒక టాలెస్ట్ లీడర్ మా పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఒక పార్లమెంట్ ఎన్నికల్లో మాకు కొద్దిగా సెట్ బ్యాక్ వచ్చింది, దాని ద్వారా ఏదో మీరు పొడుస్తారని చెప్పి జాతీయ పార్టీలు నువ్వో సైడ్ నువ్వో సైడ్ అంటే కొంతమేర ప్రజలు నమ్మింది. కానీ ఇప్పుడు అంతా తేటతెల్లం అయిపోయింది కదా, 8 నెలల్లో మీ పళ్ళు తెల్లబడ్డాయి కదా. ఒక్క రూపాయి బడ్జెట్లో రాకపోతే కనీసము కేంద్రం దగ్గర ఒక దస్త్రమిచ్చే తెలివి లేని వాళ్ళు వీళ్ళు రాస్తుందా వీళ్ళకు? ఎందుకు తెలంగాణకి ఇవాళ రాచే కెపాసిటీ ఉన్నోళ్ళేనా వీళ్ళు? కేటీఆర్ మీద ఈర్ష్యతోటి మాట్లాడుతున్నారు తప్పితే మరొకటి లేదు. మేము ఎవరం విలీనానికి ప్రయత్నించింది లేదు, మాకు అవసరం కూడా లేదు.
రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీకి ప్రచారం చేసేది మాజీ సర్పంచ్లే, మాజీ ఎంపీటీసీలే, మాజీ జెడ్పీటీసీలే అని బండి సంజయ్ అన్నారు. ఎందుకు అంటే గత పాలనలో వాళ్ళకి జరిగిన అన్యాయమే, వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళే బీజేపీని గెలిపిస్తారని చెప్తున్నారు.
మరి అట్లాంటప్పుడు సంజయ్ ఎమ్మెల్యే గెలవాల్సి ఉండే, అప్పుడు సర్పంచ్ లేరా?
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి.
స్థానిక సంస్థలు దానికి ఎందుకు? దానికంత ఎలక్షన్ అయినాయి కదా. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు అదే ఈయన ఓడిపోయిండు ఎమ్మెల్యేగా, సంజయ్ ఓడిపోయిండు, అరవింద్ ఓడిపోయిండు, ఈటల రాజేందర్ అంటే ఆయన 2 చోట్ల ఓడిపోయిండు. సరే వాళ్ళకేదో కర్మకాలు మీకు ఎంపీ సీట్లు ఇచ్చారు, కానీ ఇక నేను అనకూడదు కొన్ని, కానీ మీ స్థానంలో రోజు పనిచేసే ఒక కార్యకర్తలకు ఇచ్చిన గెలిచేటోడు నరేంద్ర మోడీ పేరు మీద, లేకపోతే ఆవిడ ఉన్నటువంటి ఆ అయోధ్య రామాలయానికి సంబంధించినటువంటి కొంత ప్రభావం ఉంది కాబట్టి నీకు కాదు ఎవరిని నిలబడినా గెలిచేటోడు, మిమ్మల్ని కాదు. మీరు గొప్ప అయితే, తెలివిమంతులైతే, పనికొచ్చేటోళ్ళు అయితే మరి గదే సర్పంచులు మిమ్మల్ని ఎమ్మెల్యేలు గెలిపించాలి కదా. మీ గెలుపుకు మీ ఆదరణకు సంబంధం లేదు అక్కడ.
కాబట్టి స్థానిక సంస్థలల్లో వీళ్ళకి ఎవడు పనిచేసేది లేదు, వీళ్ళకి ఎవడు కనీసం చేసేది లేదు. ఇప్పటికే గ్రామాలల్లో వాళ్ళ వాళ్ళ ఎంపీ క్షేత్రాలల్లో వీళ్ళ కథ ఏందని అర్థమైపోయింది. అటు పోతను కూడా పోతలేరు. చూసినా మీరు ఏ విశ్వేశ్వరరెడ్డో వీళ్ళ లేకపోతే అరవిందో ఈ గెలిచిన ఎంపీలు ఒక పర్యటన చేసినట్టు, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించి దేనికన్నా ఒక ప్రధానమంత్రి దగ్గరికి పోయి ఒక దరఖాస్తు చూసిరా మీరేనా? నేను చెప్తున్నా కదా, అందుకని చాలా బాహాటంగా మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. ఈ కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నాడో ఈయన అనడు కదా పాత సర్పంచులు ఎంపీటీసీలు మాకు అంబాసిడర్లని. దమ్ముంటే నీ పార్లమెంట్ క్షేత్రంలో 10%, నాకు తెలిసి 7 ఓ 100 120 గ్రామాలు ఉంటే నాకు తెలిసి 700 గ్రామాలు ఉంటాయి కావచ్చు, ఓ 70-80 గెలు. ఒక్క జడ్పీటీసీ గెలవాలి మొత్తం పార్లమెంట్ సెగ్మెంట్లో. మొన్న ఒకదాన్ని చేర్చుకున్నారు. ఇంకో కేంద్ర మంత్రి గారు ఉన్నారు, కేబినెట్ మంత్రి, సొంతూరులో సర్పంచ్ని గెలవమను, వేరే ఎక్కడ అక్కర్లే. సొంతూరులో సర్పంచ్, ఆ ఊర్లో ఎంపీటీసీ, ఆ మండలానికి జడ్పీటీసీ. ఇక రిమైనింగ్ విషయాలు మాట్లాడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనే శక్తి వీళ్ళకి ఏడుందండి? ఆడ సిద్ధాంతం పేరుతోటి పనిచేసే కార్యకర్తల యొక్క రక్తం పీల్చి వాళ్ళ యొక్క శ్రమ మీద, వాళ్ళ సిద్ధాంత భక్తి మీద గెలుతాను తప్పితే వీళ్ళు రాష్ట్రానికి చేసిన సేవ లేదు, వాళ్ళ సెగ్మెంట్ చేసే సేవ లేదు. దమ్ముడు గెలిచేటోళ్ళు కదా ఎమ్మెల్యేలుగా మొన్న.